స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతిని పురస్కరించుకుని నెల్లూరు సిటీ వైఎస్సార్ పార్టీ కార్యాలయం నందు శాసనమండలి సభ్యులు మరియు నెల్లూరు జిల్లా వైఎస్సార్సీపీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు సిటీ సమన్వయకర్త ఖలీల్ అహ్మద్ మరియు కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించారు. అనంతరం ఐదు వందలు మందితో రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెడ్ క్రాస్ సంస్థకు అందించారు.
స్వర్గీయ వైయస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలని మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలానే సిటీ శాసనసభ శాసనసభ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ గారు, ఇంకా అనేక మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, రాజశేఖర రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరి మధ్య ఈరోజు చాలా ఘనంగా ఈ జయంతి వేడుకలను జరుపుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని సుమారుగా ఐదు వందల మందికి తక్కువ లేకుండా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహించాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలానే అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడం కానీ, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆయన జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ భారతదేశంలోనే అత్యున్నత స్థానంలో మన రాష్ట్రాన్ని ఉంచగలిగినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఒకసారి స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరిగింది. ప్రధానంగా ఇందాక గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన నెల్లూరు జిల్లా ఈరోజు చాలా సుభిక్షంగా ఉందంటే దానికి కారణం వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రధానంగా మనకి కృష్ణపట్నం పోర్ట్ రావడం కానీ, అలానే శ్రీ సిటీ కానీ, విక్రమసింహపురి యూనివర్సిటీ కానీ, అలానే నెల్లూరు బ్యారేజ్ కానీ, ఆత్మకూరు బ్యారేజ్ కానీ, ఇలా అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయంటే కేవలం వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి ఆరు సంవత్సరాల పరిపాలనలో జరిగినాయి. మరి ఈ రోజుకి కూడా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం గురించి కానీ, రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ గురించి కానీ, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఉచిత విద్యుత్ వ్యవసాయదారులకు, రైతులకు ఉచిత విద్యుత్ కానీ, అలానే జలయజ్ఞంలో ప్రారంభించినటువంటి అనేక ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ కూడా కొన్ని దశాబ్దాల పాటు అందరికీ కూడా గుర్తుంటాయి. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆయన లోటు తీరనిదని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆవేదన చెందుతూ ఉన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కూడా మనం ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రం ఎంత సుభిక్షంగా ఉందన్నది అందరం కూడా చూసాము. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన తర్వాత ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ రావడం, అప్పుడే ఈ ఒక్క నెల రోజుల్లోనే చాలామంది పేదలు కానీ సామాన్యులు కానీ అందరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నామనే ఆవేదన ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా కనపడతా ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డిని ఈ రోజుకి ఎట్లా గుర్తుపెట్టుకుంటా ఉన్నామో, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనని ఈ ఒక్క నెలలోనే అందరూ కూడా మరలా అటువంటి పాలన రావాలి అనే ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. తప్పకుండా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరి పట్టుదలతో రాబోయే ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడి పోరాటంతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనను మరొక్కసారి తెచ్చుకునేదానికి తప్పకుండా ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తప్పకుండా పనిచేస్తారని కూడా విశ్వాసం ఉంది. మరొక్కసారి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకునికి, అభిమానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే బ్లడ్ డొనేషన్లో పాల్గొంటున్నటువంటి వందలాది మంది యువత అందరికీ కూడా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.